హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాళ ఒక మంచి రెసిపీ చేస్తున్నానండి, మీకు కూడా చూపిద్దామని వీడియో షూట్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. ఫస్ట్ ఇవాళ మనం చేసుకునేది జంతికలు, అది కూడా ఉప్మా రవ్వతో అనమాట. ఫస్ట్ స్టవ్ మీద ఏదైనా ఒక ప్యాన్ పెట్టుకొని మనం ఏ కప్పుతోటైతే రవ్వ తీసుకుంటామో అదే కప్పుతో 1 కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి. దాంట్లో కొంచెం బటర్ యాడ్ చేశాను నేను, మీరు కావాలంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చు. నా దగ్గర బటర్ ఉంది కాబట్టి బటర్ యాడ్ చేశాను. అలానే కొంచెం వాము కూడా యాడ్ చేసుకున్నాను. ఇదంతా కూడా మంచిగా బాయిల్ అవ్వాలండి. వాటర్ మంచిగా బాయిల్ అయితే మనము మిగతా ప్రాసెస్ చూసుకుందాము. ఇవైతే ఎటువంటి శనగపిండి, మనకు మినప్పప్పు, మినప్పిండి ఇదంతా ఏది అవసరం లేకుండా జస్ట్ సూజీ రవ్వతో చేసుకుంటే చాలా చాలా బాగుంటాయండి. చూసారు కదా, బాయిల్ అవుతుంది కదా వాటర్. ఇప్పుడు 1 కప్పు Upma rava యాడ్ చేసేసాను. ఈ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మనము మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఉండలు కట్టడం అదంతా ఏముండదు, పర్వాలేదు. తర్వాత మనం ఎలాగో కలుపుకుంటాం కాబట్టి ఈ వాటర్ అయితే ఒక 2 మినిట్స్లో డ్రై అయిపోతుంది. అప్పటి వరకు మనం ఇలా మిక్స్ చేసుకుని చూసుకుంటూ ఉంటే సరిపోతుందండి. చాలా చాలా స్మూత్గా, చాలా మృదువుగా నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోతాయండి. చాలా చాలా బాగుంటాయి. తప్పకుండా మీరు అందరూ ట్రై చేయండి. ఇప్పుడు ఎలాగో సమ్మర్ వచ్చేసింది, పిల్లలు ఇంట్లోనే ఉంటారు, ఇలాంటివి ఏమైనా చేసి పెట్టుకోవాలి, తప్పదు కదా మనకి. ఇంకా అయిపోయిందండి, ఇంకా వాటర్ అంతా అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది పక్కన పెట్టేసుకుందామండి. చూస్తారు కదా, ఈ విధంగా మొత్తం కూడా వాటర్ ఇంకిపోయేంత వరకు మనము స్టవ్ పైన ఉంచుకుంటే సరిపోతుంది. ఎంతో సమయం పట్టదండి, ఓన్లీ 5 మినిట్స్ అంతే. నార్మల్ మురుకులు గొట్టం ఉంటుంది కదా, నేనైతే అది తీసుకున్నాను. దీంట్లో నేను సన్నకారపూస వేసుకుంటాం కదా, అది ఆ ప్లేట్ అయితే పెట్టుకున్నానండి. మీకు ఇష్టం వచ్చిన ప్లేట్ అయితే మీరు పెట్టుకోవచ్చు. కాకపోతే ఇలా రౌండ్గా ఉన్నదైతే కొంచెం బాగుంటుంది. ఇప్పుడు ఈ ఏదైతే మనం సూజీ రవ్వ ఉడికించుకున్నామో అది చల్లారిపోయిందండి. దాంట్లో మనం 1 కప్పు బియ్యం పిండి వేసుకొని బాగా కలుపుకోవాలి. వాటర్ ఏమన్నా పడితే కొంచెం ఒక 2-3 చుక్కలు పడతాయంతే, ఇంకా సరిపోతుంది. లాస్ట్లో చూద్దాం. ఇదంతా కూడా ఈ రవ్వ, ఈ రైస్ ఫ్లోర్ అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా ముద్దలాగా చేసుకోవాలి. కొంచెం చేతికి తడి చేసుకుంటే సరిపోతుందండి. కొంచెం వాటర్ 2-3 చుక్కలు పడతాయి అంతే. ఇలా కొంచెం తడి చేసుకొని బాగా మెత్తగా పిసికేసుకొని కొంచెం ఏదన్నా కవర్ చేసుకొని పెట్టుకోవాలి.
కొంచెం ఆయిల్ పైనుంచి అప్లై చేస్తున్నాను ఆరిపోకుండా. ఇప్పుడు ప్లేట్ పెట్టేసుకొని మనం మురుకులు వేసేసుకుందాము. కొంచెం ఆయిల్ అప్లై చేస్తున్నాను. లైట్గా ఆయిల్ అప్లై చేసుకుంటే కొంచెం స్మూత్గా జారుతుంది కదా పిండి. ఇప్పుడు దీని నిండా పిండి పెట్టేసుకొని మురుకులు వేసేసుకుందాము. అసలు ఇవి ఉప్మా రవ్వతో చేసినవేనా అని డౌట్ వస్తుందండి, అంత స్మూత్గా అసలు చాలా టేస్టీగా ఉంటాయి. అసలు ఇందులో ఏమీ యూస్ చేయలేదు, అయినా కానీ చాలా చాలా టేస్టీగా ఉంటాయి. అసలు శనగపిండి మినప్పిండి వేసిన దానికంటే కూడా మంచి టేస్ట్ వస్తాయి. ట్రై చేయండి ఒకసారి మీరు. చుట్టుపక్కల కుక్కలు అలానే పక్షులు చాలా ఉన్నాయి, మధ్య మధ్యలో సౌండ్స్ వస్తాయి, ఏమనుకోవద్దు. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిందండి. ఇలా ఏదైనా ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్ మీద వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా తీసుకొని ఆయిల్లో వేసుకోవచ్చు. మీకు మళ్ళీ చూపిస్తాను ఇప్పుడు ఇలా వేసుకోవాలనేది. చూసారు కదా, ఇలా వేయంగానే కూడా వెంటనే మీకు కావాలంటే వైట్గా తీసుకోవచ్చు, లేదంటే డార్క్గా తీసుకోవచ్చు, మీ ఇష్టం, ఎలా అయినా తీసుకోండి. చూసారు కదా, ఇలా ఒక ప్లేట్ తీసుకొని ఒక ప్లేట్ మీద ఇలా రౌండ్గా వేసుకుంటున్నాను నేను. చిన్న సైజు కావాలంటే చిన్న సైజు, పెద్ద సైజు కావాలంటే పెద్ద సైజు, మనకి ఏ సైజు అయినా ఇలా అన్నీ వేసుకుంటూ వేయించుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, నేను కొంచెం డార్క్గా తీసేసాను, మరి వైట్గా ఉంటే నచ్చదు నాకు, అందుకని. సో ఇలా మంచిగా క్రిస్పీగా వేయించుకొని తీసి మంచిగా పిల్లలకి పెట్టి హ్యాపీగా సమ్మర్ని ఎంజాయ్ చేయండి. చాలా చాలా క్రిస్పీగా ఉంటాయి అన్నమాట.